నమస్కారం, JP News కు స్వాగతం.
మాజీ మంత్రి నేదురుమల్లి రాజ్యలక్ష్మి రాకతో వెంకటగిరి నేదురుమల్లి అభిమానుల్లో నూతన ఉత్సాహం నెలకొంది. చాలా కాలం తర్వాత ఆమె రాకతో అభిమానులు, నాయకులు పెద్ద సంఖ్యలో బంగ్లాకు చేరుకుని రాజ్యలక్ష్మిని పలకరిస్తున్నారు. మంగళవారం రాష్ట్ర మాజీ స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి నేదురుమల్లి రాజ్యలక్ష్మమ్మ వెంకటగిరి పట్టణంలోని వారి బంగ్లాకు వచ్చారు. సమాచారం అందుకున్న నేదురుమల్లి అభిమానులు, కార్యకర్తలు ఆమెను పూల బొకేలు, శాల్వాలతో చిరునవ్వుతో పలకరించారు. మా ఊరికి రోడ్డేసింది మీరేనని, మా ఊరికి బడి తెచ్చింది మీరేనని, మా ఊరికి తాగునీరు ట్యాంకు ఇచ్చింది మీరేనని, మాకు కాలనీ కట్టించింది మీరే అంటూ ప్రతి పనిని గుర్తు చేస్తూ ఆమెను పలకరించారు. ఈ ఈ సందర్భంగా రాజ్యలక్ష్మి మాట్లాడుతూ మీకు ఏ కష్టం వచ్చినా అండగా నా తనయుడు రామ్ కుమార్ రెడ్డి నిలబడతాడు, మీకోసం ఎంత దూరమైనా నడుస్తాడని వారిలో ధైర్యాన్ని నింపుతూ ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరించారు. మీ కష్టాలు వినటానికి, మీ సమస్యల్ని పంచుకొని పరిష్కరించడానికి మీ పెద్ద కొడుకుగా నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి వెంకటగిరి అభివృద్ధి బాధ్యతలు తన భుజాలపై వేసుకున్నారని వారికి గుర్తు చేశారు. ఇది గుర్తించి నియోజకవర్గంలోని ప్రతి ఒక్కరూ రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డిని ఆదరించి నియోజకవర్గ అభివృద్ధికి బాటలు వేయాలని పిలుపునిచ్చారు.
చేస్తామమ్మా అని చెప్పాల్సింది.
మేమున్నాం, మాకు మా వంతు కృషి మేము ఖచ్చితంగా చేస్తామమ్మా. మీ తల ఉండాలి ఫస్ట్.
ఎంతసేపు ఈ పేరు చెప్తున్నారు వైస్ ప్రెసిడెంట్. సార్, మిమ్మల్ని ఎవ్వరికి లేకుండా శారదా రామ్మ. బాలయ్య ఎక్కడైనా కవర్ చేసేస్తాడు.
ఏం పాపలు, వీళ్ళ అమ్మలు, మీ పాపలు. వరుసగా ముప్పై సంవత్సరాలు పరిచయము, తర్వాత మధ్యలో గ్యాప్ బాగా. కనపడుకోండి, ఓటు నాకే వేయాలి. ఆ, అదే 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 ఐదు లక్షలు.
రాజలక్ష్మి,
ఉదయలక్ష్మి, ఉదయలక్ష్మి, ఆ, రామలక్ష్మి.
విజయలక్ష్మి, ఉదయలక్ష్మి, ఇంకొక ఆమె రామలక్ష్మి అమ్మగారే ఆ రోజు.
కాదు నాయన, నలుగురు అయ్యా. ఉదయలక్ష్మి, రామలక్ష్మి, శ్రీలక్ష్మి, ఆ, ఆ, రా రాజ్యలక్ష్మి, పొదుపు లక్ష్మి. హ్యాపీగా మనసులో ఉండే విధంగా వద్దు మనకి. నువ్వు నన్ను చూడకపోయినా నా మనసులో మీరు అందరూ ఉండారు. ఎక్కడికి పోలేదు, ఎవరిని మర్చిపోలేదు.